యోహానుసువార్త
యోహాను సువార్త
యోహాను సువార్త
పదహారవ అధ్యాయము
పదహారవ అధ్యాయము
వెళ్తాను ఎనిమిదవ
ఎనిమిదవ వచనం నుండి
ఐదవ వచనం నుండి
వచనం నుండి ముప్పై
ముప్పైవ వచనం వరకు.
ముప్పైవ వచనం
వచనం వరకు.
ఆయన వచ్చి
ఆయన వచ్చి
ఆయన వచ్చి
పాపమును గూర్చియు
పాపమును గూర్చియు
కుటియు
నీతిని గూర్చియు
నీతిని గూర్చియు
కుటియు
తీర్పును గూర్చియు
తీర్పును గూర్చియు
కుటియు
లోకమును ఒప్పుకొనజేయును.
లోకమును ఒప్పుకొన చేయను.
బుకింగ్
లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక
లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు కనుక
నేను విశ్వాసం చేయగ
పాపమును గూర్చియు
పాపమును గూర్చియు
కుటియు
నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన
నేను తండ్రి యొద్దకు వెళ్ళిన
నేను యొద్దకు వెళ్ళటం వల్ల
మీరిక నన్ను చూడరు గనుక
మీరు ఇంకా నన్ను చూడలేదు కనుక
నేను చూడాలి కనుక
నీతిని గూర్చియు
నీతిని గూర్చి
నీతిని గురించి
ఈ లోకాధికారి
ఈ లోకాధికారి
కాదు
తీర్పు పొందియున్నాడు గనుక
తీర్పు పొంది ఉన్నాడు కనుక
నన్ను ఉన్నారు కనుక
తీర్పును గూర్చియు
తీర్పును గూర్చి
గురించి
ఒప్పుకొనజేయును.
ఒప్పుకొని చేయి.
చేయండి.
నేను మీతో చెప్పవలసినవి
నేను మీతో చెప్పవలసినవి
కొంచెం
ఇంకను
ఇంకను
అనేక సంగతులు
అనేక సంగతులు
కలవు గాని
కలవు గాని
దాన్ని
ఇప్పుడు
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 మీరు వాటిని సహింపలేరు.
మీరు వాటిని సహింపలేరు.
మీరు వాటిని సహింపలే
అయితే ఆయన
అయితే ఆయన అనగా
అనగా సత్యస్వరూపి అయిన
స్వరూపుడైన
అయినా
ఆత్మ వచ్చినప్పుడు
ఆత్మ వచ్చినప్పుడు
అప్పుడు
మిమ్మను సర్వసత్యములోనికి
మిమ్మల్ని సర్వసత్యములోనికి
నొక్కి
నడిపించును.
నడిపించును.
అనిపించు.
ఆయన తనంతట తానే
ఆయన తనంతట తాను
ఆయన తనంతట తాను
ఏమియూ బోధింపక
ఏమీ బోధింపక
బోధింపక
వేటిని వినునో
వేటిని వినునో
విన్ను
వాటిని బోధించి
వాటిని బోధించి
బోధించి
సంభవింపబోవు సంగతులను
సంభవింపబోవు
భూ
మీకు
సంగతులను
సంగతులు
తెలియజేయును.
మీకు తెలియజేయును.
మీకు తెలియజేయను.
ఆయన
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 నా వాటిలోనివి తీసుకుని
నా వాటిలోనివి
వాటిలోనే
మీకు
తీసుకుని
తీసుకుని
తెలియజేయును గనుక
మీకు తెలియజేయును గనుక
మీకు తెలియజేయను కనుక
నన్ను మహిమపరచును.
నన్ను మహిమపరచును.
తండ్రికి కలిగినవన్నీయు నావి.
తండ్రికి కలిగినవన్నీ నావి.
అన్నీ నావి.
అందుచేత
అందుచేత
చేత
ఆయన నా వాటిలోనివి తీసుకుని
ఆయన నా వాటిలోనివి తీసుకుని
వాటిలోనే తీసుకుని
మీకు తెలియజేయునని
మీకు తెలియజేయునని
తెలియజేయనని నేను
నేను చెప్పితిని.
మీకు చెప్పితిని.
చెప్పి
కొంచెము కాలమైన తరువాత
కొంచెము కాలమైన తర్వాత
కాలమైన తర్వాత
మీరిక నన్ను చూడరు,
మీరు ఇక నన్ను చూడరు,
నన్ను చూడరు,
మరి కొంచెము కాలమునకు
మరి కొంచెము కాలమునకు
కొంచెం కాలం నన్ను చూచెదరని
నన్ను చూచెదరని చెప్పెను.
చూచెదరని చెప్పెను.
చెప్పాను.
కాబట్టి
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 ఆయన శిష్యులలో కొందరు
ఆయన శిష్యులలో కొందరు
కొందరు
కొంచెము కాలమైన తరువాత
కొంచెము కాలమైన తర్వాత
కాలమైన తర్వాత
నన్ను చూడరు,
నన్ను చూడరు,
చూడరు,
మరి కొంచెము కాలమునకు
మరి కొంచెము కాలమునకు
నన్ను చూచిద్దరు,
నన్ను చూచెదరు.
నన్ను చూచెదరు.
నన్ను చూ
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాననియు
నేను తండ్రి వద్దకు
వెళ్ళుచున్న
ఆయన మనతో చెప్పుచున్న మాట
ఆయన మనతో చెప్పుచున్న మాట
ఏమిటని
ఏమిటని
ఒకనితో ఒకరు చెప్పుకొనిరి.
ఒకనితో ఒకరు చెప్పుకుని
కొంచెము కాలమని
కొంచెము కాలమని
ఆయన చెప్పుచున్నదేమిటి?
ఆయన చెప్పుచున్నదేమిటి?
ఆయన చెప్పుచున్న సంగతి
ఆయన చెప్పుచున్న సంగతి
మనకు తెలియదని
మనకు తెలియదని
చెప్పుకొనిరి.
చెప్పుకునిరి.
వారు తన్ను అడగగోరుచుండిరని
వారు
యేసు ఎరిగి
యేసు ఎరిగి వారితో ఇట్లనెను,
వారితో ఇట్లనెను, కొంచెము కాలమైన తరువాత
కొంచెం కాలమైన తర్వాత
మీరు నన్ను చూడరు,
నేను మీరు నన్ను చూడరు,
మీరు నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు
మీరు నన్ను చూచెదరు,
నన్ను చూచెదరని
నన్ను చూచెదరని
నేను చెప్పిన మాటను గూర్చి
నేను చెప్పిన మాటను గూర్చి
మీరు ఒకనితో ఒకడు
మీరు ఒకనితో ఒకడు
ఆలోచించుకొనుచున్నారా?
ఆలోచించుకొనుచున్నారా?
మీరు ఏడ్చి
మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని
ప్రలాపింతురు గాని లోకము సంతోషించును.
లోకము సంతోషించును.
మీరు దుఃఖింతురు గాని
మీరు దుఃఖింతురు గాని
మీ దుఃఖము సంతోషమగునని
మీ దుఃఖము సంతోషమగునని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
స్త్రీ ప్రసవించినప్పుడు
స్త్రీ ప్రసవించినప్పుడు
ఆమె గడియ వచ్చెను గనుక
ఆమె గడియ వచ్చెను కనుక ఆమె వేదన పడును.
ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే
అయితే శిశువు పుట్టగానే లోకమందు
లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషము చేత
నరుడొకడు పుట్టెనని సంతోషము చేత
ఆమె ఆ వేదన
ఆమె ఆ వేదన
మరి జ్ఞాపకం చేసుకొనదు.
మరి జ్ఞాపకము చేసుకొనదు.
అటువలే మీరును
అటువలే మీరును
ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని
ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని
మిమ్మును మరలా చూచెదను.
మిమ్మును మరలా చూచెదను.
అప్పుడు మీ హృదయం సంతోషించును.
అప్పుడు మీ హృదయం సంతోషించును.
మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు.
మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు.
ఆ దినమున మీరు దేని గూర్చియు
మీరు దేని గూర్చి నన్ను అడగరు.
నన్ను అడుగరు. మీరు తండ్రిని
మీరు తండ్రిని
నా పేరట ఏమి అడిగినను
నా పేరట ఏమి అడిగినను
ఆయన మీకు అనుగ్రహించునని
ఆయన మీకు అనుగ్రహించునని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇదివరకు మీరేమియు నా పేరట అడుగలేదు.
ఇది వరకు మీరేమీయు నా పేరట అడగలేదు.
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును.
అడుగుడి, మీకు దొరుకును. ఈ సంగతులు గూఢార్థముగా
ఈ సంగతులు గూఢార్థముగా మీతో చెప్పితిని.
మీతో చెప్పితిని. అయితే
అయితే
నేనిక ఎన్నడును
నేనిక ఎన్నడను
గూఢార్థముగా
గూఢార్థముగా
మీతో మాట్లాడక
మీతో మాట్లాడక తండ్రిని గూర్చి
తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా
మీకు స్పష్టముగా
తెలియచెప్పు గడియ వచ్చుచున్నది.
తెలియచెప్పు గడియ వచ్చుచున్నది.
ఆ దినమందు మీరు నా పేరట అడుగుదురు గాని
ఆ దినమందు మీరు నా పేరిట అడుగుదురు గాని
మీ విషయమై నేను
మీ విషయమై నేను
తండ్రిని వేడుకొందునని
తండ్రిని వేడుకుందునని
మీతో చెప్పుటలేదు.
మీతో చెప్పట్లేదు.
మీరు నన్ను ప్రేమించి
మీరు నన్ను ప్రేమించి నేను
నేను దేవుని యొద్ద
దేవుని యొద్ద
నుండి బయలుదేరి వచ్చితినని
నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక
నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు.
తండ్రి తానే మిమ్మల్ని ప్రేమించుచున్నాడు.
నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి
నేను తండ్రి దగ్గర నుండి బయలుదేరి
లోకమునకు వచ్చి ఉన్నాను.
లోకమునకు వచ్చి ఉన్నాను.
మరియు లోకమును విడిచి
మరియు లోకమును విడిచి
తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని
తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు
ఇదిగో ఇప్పుడు
ఇదిగో ఇప్పుడు
నీవు గూఢార్థముగా
నీవు గూఢార్థంగా
ఏమియు చెప్పక
ఏమయు చెప్పక
స్పష్టముగా మాట్లాడుచున్నావు.
స్పష్టముగా మాట్లాడుచున్నావు.
సమస్తము ఎరిగిన వాడవనియు
సమస్తమును ఎరిగిన వాడివనియు
ఎవడునూ నీకు ప్రశ్న వేయనగత్యము లేదనియు
ఎవడను నీకు ప్రశ్న వే అగత్యము లేదని ఇప్పుడు ఎరుగుదుము.
ఇప్పుడు ఎరుగుదుము. దేవుని యొద్ద నుండి
దేవుని యొద్ద నుండి
నీవు బయలుదేరి వచ్చితివని
నీవు బయలుదేరి వచ్చితివని
దీని వలన నమ్ముచున్నామని చెప్పగా
దీని వలన నమ్ముచున్నామని చెప్పగా
యేసు వారిని చూచి
యేసు వారిని చూచి
మీరిప్పుడు నమ్ముచున్నారా?
మీరు ఇప్పుడు నమ్ముచున్నారా?